నంబర్ వన్ వేలాడుతూ ఉన్న స్తంభం, హ్యాంగింగ్ పిల్లర్. లేపాక్షి వీరభద్రస్వామి ఆలయంలో ఒక స్తంభం నేలని తాకకుండా వేలాడుతూ ఉంటుంది. మీరు ఆ స్తంభం కింద గుడ్డ లేదా కాగితం పెడితే అది సులభంగా బయటికి వస్తుంది. ఆలయ నిర్మాణంలో గ్రావిటీకి విరుద్ధంగా ఉన్న అద్భుత శిల్పకళ ఇది.
నంబర్ టూ ఆలయ పైకప్పు చిత్రాలు, రామాయణం మొత్తం ఒక్కచోటే. లేపాక్షి ఆలయ పైకప్పుపై వేసిన చిత్రాలు రామాయణం, శివపురాణం, వీరభద్రుడి కథలు అన్నీ ఒకే చోట కనిపిస్తాయి. ఈ పెయింటింగ్స్ ఐదు వందలు సంవత్సరాల క్రితం వేసినవే, ఇప్పటికీ రంగులు తగ్గలేదు. ఇదే మరో రహస్యం. నెంబర్ త్రీ సీత పాదముద్రలు. లేపాక్షి దగ్గర ఉన్న రాతిబండపై సీతాదేవి పాదముద్రలు ఉన్నాయనే నమ్మకం ఉంది. రామాయణంలో రావణుడు సీతను ఎత్తుకెళ్తుండగా లేపక్షి అని జటాయువు అరవగా ఆ మాట నుంచే ఈ ప్రదేశానికి లేపాక్షి అనే పేరు వచ్చిందని చెబుతారు. నంబర్ ఫోర్ వీరభద్ర స్వామి విగ్రహం వెనుక రహస్యాలు. ఆలయంలో ఉన్న వీరభద్రస్వామి విగ్రహం వెనుక చిన్న రంధ్రం ఉంది. అక్కడి నుంచి వచ్చే గాలి, చల్లదనం భక్తులకు దివ్యశక్తి అనుభూతి ఇస్తుందంటారు. నంబర్ ఫైవ్ రక్తపు మచ్చ రహస్యం. ఆలయం ప్రాంగణంలో ఉన్న ఒక రాతిపై ఎప్పుడూ తుడిచినా పోని ఎర్రని మచ్చ ఉంటుంది. దానిని జటాయువు రక్తమని భక్తులు నమ్ముతారు.